A P కౌశలం పథకానికి అప్లై చేస్తున్నప్పుడు చాలామందికి ఒకే ఒక ప్రాబ్లం వస్తుంది. అదేంటంటే అప్లికేషన్ సబ్మిట్ అవ్వట్లేదు. సో ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం అప్లై చేస్తున్న చాలామంది ఎదుర్కొంటున్న మెయిన్ ఇష్యూ ఇదే. ఫారమంతా కరెక్ట్గా ఫిల్ చేశాక చివరికి సబ్మిట్ బటన్ కొడితే అది పని చేయట్లేదు. అసలు ఎందుకిలా జరుగుతోంది? దీని వెనుకున్న కారణమేంటో చూద్దాం. సరే, ముందుగా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎదురయ్యే ఛాలెంజెస్ ఏంటి? అసలు అప్లికేషన్ ఎందుకు ఫెయిల్ అవుతోంది? ఈ ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్ దగ్గరే, అంటే అథెంటికేషన్ దగ్గరే చాలామందికి ఇబ్బంది మొదలవుతుంది. ముఖ్యంగా ఈ ఆధార్ అథెంటికేషన్, ఆ తర్వాత వచ్చే ఓటీపీ సమస్యతోనే. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మనకు రెండు ఓటీపీలు అవసరం. ఒకటి మన మొబైల్కు వస్తుంది, ఇంకోటి మన ఈమెయిల్కు వస్తుంది. ఈ రెండింటిని ఒకదాని తర్వాత ఒకటి మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. కానీ అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. ఓటీపీ రాకపోతే ఏం చేయాలి? చాలామంది రీసెండ్ బటన్ని పదే పదే క్లిక్ చేస్తూ ఉంటారు, కానీ లాభముండదు. దీనికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. చాలామందికి తెలియని విషయమేంటంటే, ఓటీపీ కోసం మళ్ళీ మళ్ళీ రీసెండ్ కొట్టే బదులు మొత్తం పేజీని ఒక్కసారి రీఫ్రెష్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ మొబైల్, ఈమెయిల్ డీటెయిల్స్ ఇచ్చి ట్రై చేస్తే ఈజీగా ఓటీపీ వచ్చేస్తుంది. సరే, ఓటీపీ ప్రాబ్లంని సాల్వ్ చేశాక నెక్స్ట్ స్టెప్కి వస్తే, ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ దగ్గర ఇంకో సమస్య ఎదురవుతోంది. చాలామంది అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, మా క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ కన్నా తక్కువ, మరి మాకు ఆప్షన్ చూపించట్లేదేంటి అని. అవును, ఆన్లైన్ ఫామ్లో ప్రస్తుతానికి ఆ ఆప్షన్ లేదు. కానీ కంగారు పడాల్సిన పనిలేదు. అలాంటి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర్లోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇప్పటి వరకు చూసినవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్. కానీ ఇప్పుడు మనం అసలైన పాయింట్కొచ్చాం. చాలా అప్లికేషన్లు ఫెయిల్ అవ్వడానికి కారణమైన మేజర్ ఇష్యూ ఇదే. అన్నీ కరెక్ట్గానే ఫిల్ చేసినట్టు అనిపిస్తుంది. అయినా సరే సబ్మిట్ కొట్టగానే పదే పదే దయచేసి తప్పనిసరి ఫీల్డ్ను పూరించండి అని ఒక ఎర్రర్ మెసేజ్ వస్తూ ఉంటుంది. ఇదే అసలు చిక్కు. అసలు ఈ ఎర్రర్ ఎందుకొస్తుందంటే, మనం ఏదైనా సమాచారం తప్పుగా ఇచ్చామని కాదు. అసలు కారణం మనం ఫామ్ ఫిల్ చేయడానికి తీసుకునే టైము లేదా మధ్య మధ్యలో ఆప్షన్స్ మార్చడం. ఉదాహరణకు మొదట ఐటీఐ సెలెక్ట్ చేసి తర్వాత మళ్ళీ డిప్లొమాకి మార్చడం. ఇలా చేయడం వల్ల సిస్టంలో ఒక ల్యాగ్ క్రియేట్ అయి ఈ ఎర్రర్ వస్తుందన్నమాట. సో దీనికి సొల్యూషన్ ఏంటి? సింపుల్, ఫాస్ట్ అండ్ కాన్ఫిడెంట్గా ఫిల్ చేయడమే. అంటే అప్లై చేసే ముందే కావలసిన డీటెయిల్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేశాక వెంటనే స్పెషలైజేషన్, ఆ వెంటనే పర్సంటేజ్, ఇలా ఎక్కడా ఆగకుండా, మార్పులు చెయ్యకుండా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇంకో ముఖ్యమైన విషయం, ఈ ప్రాసెస్ని ఇంకా ఫాస్ట్గా చేయడానికి కొన్ని ఫీల్డ్స్ మ్యాండేటరీ కాదని గుర్తుంచుకోవాలి. అదర్ స్పెషలైజేషన్ కానీ సర్టిఫికేట్ నంబర్స్ కానీ ఫిల్ చేయకపోయినా పర్లేదు, వాటిని స్కిప్ చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు. సరే, ఇవన్నీ చేసి సక్సెస్ఫుల్గా అప్లికేషన్ సబ్మిట్ చేశాక నెక్స్ట్ ఏంటి? అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే స్క్రీన్ మీద ఇలా అప్లికేషన్ విజయవంతంగా సమర్పించబడింది అని కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. దాంతోపాటు ఒక ముఖ్యమైన సమాచారం కూడా కనిపిస్తుంది. ఇలా మీకు ఒక రెఫరెన్స్ ఐడి వస్తుంది. దీన్ని చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. ఇది మీ మొబైల్కి కూడా ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది. ఓకే, రెఫరెన్స్ ఐడి వచ్చింది, అంతా బానే ఉంది. కానీ మన అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? ఇది అందరికీ వచ్చే డౌటే. ప్రస్తుతానికైతే స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఆన్లైన్లో ఎలాంటి పోర్టల్ పెట్టలేదు. ఒకవేళ మీ అప్లికేషన్ సెలెక్ట్ అయితే వాళ్లే మీకు ఎస్ఎంఎస్ పంపిస్తారు. లేదా ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే మీ దగ్గర్లోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అడగొచ్చు. సో ఫైనల్గా ఈ గోల్డెన్ రూల్స్ గుర్తుపెట్టుకోండి. ఓటీపీ రాకపోతే రీఫ్రెష్ చెయ్యాలి. అప్లికేషన్ను ఫాస్ట్గా ఆలోచించకుండా ఫిల్ చెయ్యాలి. డీటెయిల్స్ ముందే రెడీగా ఉంచుకోవాలి. మధ్యలో ఆప్షన్స్ మార్చకూడదు. ఇంకా టెన్త్ కన్నా తక్కువ క్వాలిఫికేషన్ ఉంటే సచివాలయానికి వెళ్ళాలి. చూశారుగా, ఏపీ కౌశలం అప్లికేషన్లో సక్సెస్ అవ్వాలంటే కేవలం డీటెయిల్స్ సరిగ్గా నింపడమే కాదు, ఈ చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ని కూడా స్పీడ్గా తెలివిగా దాటుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఈ టిప్స్ అన్నీ తెలిసాయి కాబట్టి సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం పెద్ద కష్టమేమి కాదు.